ఏ ఫండ్స్ మాకు ఇవ్వడం లేదు. పద్నాలుగు పదహైదు ఆర్థిక సంవత్సరం దాదాపు పదివేల కోట్లు మా డబ్బు తీసుకొని ఆ డబ్బులను ప్రజలకు పంచుతూ మాది అని కాలరగరేసుకొని తిరుగుతున్నారు. మీకు ధైర్యం ఉంటే మా డబ్బు విషయమే. పదివేల కోట్లు ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ఇస్తున్నారు చూడండి ఆ పథకాలు, పదివేల కోట్లు కూడా వీళ్ళు ఖర్చు పెట్టడం లేదు, ఖచ్చితంగా ఖర్చు పెట్టడం లేదు. ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్ కు ముందు ఇస్తున్న దానికి లేదో నాకు తెలియదు, ఎక్కడో సెంట్రల్ ఫండ్స్ తీసుకొచ్చి మేము పొడుస్తున్నాం అంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ ఎక్కడో ఆర్బీకి కడతారు, ఎందుకంటే సెంట్రల్ ఫండ్. ఎక్కడో సీసీ రోడ్ వేస్తారు, ఎన్ఆర్ఈజీఎస్ ఫండ్. ఎన్ఆర్ఈజీఎస్ కూడా ఎంత మోసం అంటే ప్రజలకు నూట యాభై రోజులు ఉండే రోజులు నూరు రోజులు కుదించినారు. మీ డబ్బు యాభై రోజులు కుదించి ఆ డబ్బు తీసి సీసీ రోడ్లు వేస్తున్నారు. ఆ నూరు రోజులు కూడా వాళ్ళు చేయకపోయినా అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు పంచుకొని ఆ నూరు రోజులు జరిగినట్లు కనబరిచి తరువాత సీసీ రోడ్లు వేస్తున్నారు. అసలు మెయింటెనెన్స్ థర్టీ పర్సెంట్ ఉన్నది. ఇప్పుడు ఇన్ని కోట్లు ఖర్చు పెడితే అంతమంది కూలీలు ఎట్లా వచ్చారు మనకు? ఇది వరలో లేని కూలీలు ఇప్పుడు ఏ విధంగా వచ్చారు? అది ఎవరు స్పష్టత ఇవ్వరు. గవర్నమెంట్ ఇలాగే ఉంది, మా పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. ఇంకొకటి ఏమంటే గ్రామ అభివృద్ధికి సీఎం కాదు, కేవలం సర్పంచులతోనే జరుగుతుంది గ్రామాభివృద్ధి. ఎక్కడైనా సరే సర్పంచ్ వీధి లైట్ లేకపోతే గ్రామంలో అభివృద్ధి లేదు, నీళ్ళ నీళ్ళ గురించి పట్టించుకోకపోతే అభివృద్ధి లేదు, బోర్లు రిపేర్ చేయకపోతే అభివృద్ధి లేదు.
పోరు మీద వర్షం పడినట్టుగా ఉంది. ఎందుకంటే ఎంత ఇబ్బంది, ఒక మే నే ఒక్క సర్పంచే కాదు, రాష్ట్ర వైజ్ ఎంతమంది సర్పంచులు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఊర్లో మోటార్ కాలిపోతే ఓ పదహైదు రోజులు కావచ్చు, నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కట్టించే నాదుడే లేడు. పోనీ సర్పంచులు పట్టించుకోలేదని ఒక ఎమ్మెల్యేలు మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఎమ్మెల్యేలు ఎక్కువ వాళ్ళే, సర్పంచులు వాళ్ళే ఎక్కువ ఉన్నా కూడా ఎవరైనా ఈ మోటార్ కట్టిద్దామే మనము అనేది వాళ్ళకి ఆలోచన ఉండదు. వాళ్ళకి ఏదో డబ్బులు వదిలేస్తే కదా ఈ సర్పంచ్లు ఎవరికి కూడా ఒక్క రూపాయి ఏది కూడా ఏ అకౌంట్లో కూడా ఒక రూపాయి లేకుండా క్లోజ్ మ్యా మినిమం కనీసం జనరల్ ఫండ్ వచ్చినా కూడా జనరల్ ఫండ్ కూడా ఏం లేదు, జనరల్ ఫండ్స్ కూడా ఏం లేవు. మొన్న ఏదో తొమ్మిది లక్షలు మా గ్రామానికి తొమ్మిది లక్షలు వచ్చింటే కరెంటుకు దీనికి దానికని రెండు లక్షల రూపాయలు నిలిపినారు. రెండు లక్షలు మళ్ళీ డెబ్బై వేల రూపాయలు ఈ గ్రీన్ అంబాసిడర్స్కి దీనికి పోయింది. లక్ష ఇరవై వేల రూపాయలు మేము పన్నెండు పదమూడు లక్షలు వర్కులు చేసింటే లక్ష ఇరవై లక్ష ముప్పై వేల రూపాయలు తీసుకున్నామండి మేము. అట్లనే ప్రతి ఒక్కరు కూడా అప్పుల పాలై బాగా అప్పులు చేసేసి ఏదో ఈ పంచాయతీ సర్పంచులు ఉంటే ఒక విలువ ఉంటుంది, ఆ ఆ విధంగా అందరూ నిలబడి మొత్తం అంతా రాష్ట్ర వైజ్ అంతా సర్పంచులు అందరినీ నాశనం చేసి పడేశాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఇంకా హలో, ఇంకా ఈయన ఎందరి ప్రాణాలతో చెలగాటమాడతాడో ఏమో, జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనుకోకుండా ఈ పంచాయతీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేసి ఎక్కడికే కానీ మళ్ళీ సర్పంచ్గా నిలబడాలా అనే ఆ ఎవరికి కూడా థాట్ వచ్చేది కూడా ఆలోచన కూడా రాదు ఎవరికి కూడా. మళ్ళీ నెక్స్ట్కి సర్పంచ్ ఉండాలనే ఆలోచన కూడా ఎవరికి లేకుండా చేయాలని ఈయన కాన్సెప్ట్ ఉన్నట్టుంది నాకు తెలిసి. ఏ ఒక చిన్న రోడ్డు వెళ్ళైనా, ఒక కరెంటు మోటార్ బిగించాలన్నా, ఒక లైట్ వేయాలన్నా ఎవరి చేత కూడా కాకుండా కంప్లీట్ ఓన్లీ ఒక కనీసం అంత దారుణంగా ఉన్నారు మొత్తం పంచాయతీ సర్పంచులు అందరూ.
సర్పంచ్ అనేవాడు ప్రథమ పౌరుడు, సర్పంచ్ లేనిది సామ్రాజ్యం లేదు అని దేశంలోనే మొట్టమొదటి సర్పంచులకు ఉన్న విలువ ఈ రోజు ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ సర్పంచులకు వార్డ్ నెంబర్కు నమస్కారం కొడతాడు కానీ సర్పంచ్ని ఎవరయ్యా పోయిన దృష్టి తెచ్చిన ఈ సైకో ముఖ్యమంత్రిని మనం అందరము కలిసికట్టుగా పారదోలితేనే సర్పంచులకు విలువ వస్తుంది. కానీ లేకపోతే సర్పంచులకు వార్డు నెంబర్ విలువ కూడా ఉండకుండా పోతుంది. వాడు ఈవేళ ఎక్కడ చూసినా కూడా పోతే సర్పంచ్ సచివాలయం నమస్కారం చేసి నీకు ఏం పని పోయా, మాకు వారంటీలు ఉన్నాడు, మాకు వారంటీతో పని, నీకు సర్పంచ్ మాకు పనే లేదు అంటారు. ఈ విధంగా సర్పంచులు ఎంత దిగజారు చేసినాడో ఈ ముఖ్యమంత్రి. సర్పంచు ఇంతకు మునుపు గత ప్రభుత్వాల్లో ఒక ఏ వర్క్ అన్న రాని, అది ఎమ్మెల్యేది కావచ్చు, ఎంపీది కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీది కావచ్చు, సర్పంచ్ సంతకము లేనిది ఆ వర్కే శాంక్షన్ అయ్యేది కాదు. ఇప్పుడు సర్పంచ్ సంతకము అవసరంలా, సర్పంచ్ అకౌంట్లో ఉండి గ్రామ పంచాయతీలో డబ్బులు రాసుకునేదానికి ఆయన సంతకం అవసరంలా. వాళ్ళే అయితే డ్రా చేసుకోవచ్చు, వాళ్ళే డబ్బులు ఎంత వస్తుండో డబ్బులు రావో అని వాళ్ళకే తెలియదు. ఈరోజు సర్పంచుల బాధ ఎంత ఉందంటే గ్రామాల్లో మనం అందరం చూస్తున్నాం. ఒక వీధి లైట్ పోయిందంటే సర్పంచ్ వాడు ఆడినాడు చూడండి అంటారు. ఒక మోటార్ కాలిపోయిందంటే సర్పంచ్ వాడు ఆడినాడు చూడిపో అంటాం. వాళ్ళకి నిధులు ఏడో తెస్తారు, ఏమైనా అప్పో సప్పో తెచ్చి పెడితే మళ్ళీ ఇస్తారా ఇయ్యరు. ఆ డబ్బులు వస్తే వాళ్ళే కాజేసుకుంటారు. ఎంతోమంది సర్పంచులు పెండ్లాం తాళబుట్లు అమ్ముకొని, ముగ్గు పనులు అమ్ముకొని, కమ్మలు అమ్ముకొని ఈరోజు వర్కులు చేసి వాళ్ళు అప్పుల పాలు అయిపోయినారు. గత ప్రభుత్వంలో అయితే ఇంకా చాలామంది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీసీలు వర్కులు చేసి ఒక్కొక్కరికి నలభై లక్షలు, యాభై లక్షలు, కొన్ని కోట్లు బాకీ పండే అంత కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఆ కోర్టు పోతే ఇప్పుడు మనం పనులు చేసింది కాక కోర్టులో మళ్ళీ దానికి వడ్డీ కడుతున్నాం. ఎక్కడ ఈ అవినీతి ముఖ్యమంత్రి ఏమి చేస్తున్నాడు, ఏం చేయాలనుకున్నాడు ఈ రాజ్యాంగాన్ని? ఈ సర్పంచుల రాజ్యాంగమా, వైఎస్ఆర్ రాజ్యాంగమా అని దేశ చరిత్రలోనే మన ఆంధ్రప్రదేశ్ అంటే సర్పంచులు అంటే పోవయ్యా సర్పంచ్ నీకు అప్పిచ్చాడు కూడా ఎవరైనా ఇంతకుముందు సర్పంచ్ అంటే గౌరవంగా పిలిచి కాఫీ ఇచ్చి ఏమన్నా వర్కులు చేస్తాండవా, ఏమైనా డబ్బులు కావాలంటే. ఇప్పుడు మనం మగం చూస్తారంటే వాడు వేరే లెక్కకు వస్తున్నారు రే అని తలకాయ దాచుకున్నట్టుగా అయిపోయినారు.
పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది సర్పంచులు ఉన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రం ఎంత దిగజారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దిగజారు కార్యక్రమాలు చేస్తుందంటే, ఈరోజు సర్పంచ్ ఆ సర్పంచ్ గ్రామ పంచాయతీలో తల ఎత్తుకొని తిరిగే పరిస్థితి పరిస్థితి కూడా లేకుండా చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ సైకో ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి. అసలు నీకు ఎక్కడ ఉంది హక్కు? ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలని నీ సొంతల నీ సొంత పథకాల కోసం వాడుకున్నావే, ఎవడబ్బా సొమ్ము అని. మేము అనేక సార్లు ఉద్యమాలు చేశాం, పార్టీలకు అతీతంగా. తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు కావచ్చు అదేవిధంగా వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా సిపిఐ పార్టీ, అన్ని పార్టీలతో కలిసి పార్టీలకు అతీతంగా ఇదే విజయవాడలో ఈ పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ అధికారైన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆఫీసుకు కూడా తాళం వేశాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సర్పంచుల నిధులు మీరు తిరిగి ఇవ్వండి. ఈరోజు పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘం ద్వారా వచ్చిన డబ్బులని మీరు ఎలా కాజేస్తారు? ఈరోజు సర్పంచ్ పంచాయతీ ఆఫీస్కి వెళ్తే అక్కడ చూస్తే పెద్ద సంతలా చేసేశారు గ్రామ వాలంటీర్లు ఉండోయ్. ఈరోజు కేవలం గ్రామ వాలంటీర్లకి ఈరోజు ఆరు వేలు ఇస్తున్నారు జీతం. ఇదే సర్పంచ్ వెట్టి చాకరీ చేస్తున్న సర్పంచ్కి గౌరవ వేతనం మూడు వేలు ఇస్తున్నాడు. అది కూడా పదహారు డిమాండ్లు మేము పొందుపరిచాం, మా అధ్యక్షులు పొందుపరిచారు. వాళ్లకు ఖచ్చితంగా పదహైదు వేల రూపాయలను గౌరవవేతనం ఇవ్వాలని. ఈరోజు గ్రామ వాలంటీర్లకు ఉండే గౌరవం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్పంచులకు ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఓటు ద్వారా ఈరోజు గెలిచిన సర్పంచులకి ఎంత దిగజారు కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ సైకో రెడ్డి చేస్తున్నారంటే మీరందరూ గమనించాలి. ఈరోజు సచివాలయంలో ఏదన్నా సమస్య వస్తే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్పంచ్కు అధికారులు ఉండేటివి. ఏదన్నా ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామ పంచాయతీలో కమ్యూనిటీ రోడ్స్ కానీ మట్టి రోడ్లు కానీ వేయాలంటే గ్రామ సర్పంచ సర్పంచ్కే అధికారం ఉండేది. ఒక తీర్మానం చేసేవాళ్ళు, దానికి ఎన్ఆర్జిఎస్వైలో.
నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ తర్వాతనే మీకు ఏదన్నా కానీ అంతవరకు అయితే మీకు ఏది లేదని వాళ్ళు కూడా అంటారు. ఎంపీటీసీ కానీ యువాడి కానీ ఎవరన్నా కానీ ఆఫీసు తనిఖీల ఆఫీసు పోయినా కూడా మాకు లీవ్ ఇవ్వట్లేదు, మీ పంచాయతీ సర్పంచ్గా పోయినా కూడా మాకు విలువ ఇవ్వరు. కాబట్టి ఎప్పుడైతే మన ప్రభుత్వం వస్తుందో అప్పుడు మనకి విలువ ఉండి మనకు మంచిగా జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇరవై ఇరవై తులాలు బంగారు పెట్టేసి అప్పు చేసి నేను పంచాయతీ అభివృద్ధి చేస్తున్నాను. వాటర్ కానీ లైట్లు కానీ ఏదన్నా కానీ అన్ని అప్పు చేసి పెడుతున్నాము. నా నా కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్నారు, బయట దేశంలో చదువుతున్నారు. ఒక ఎంబీబీఎస్ అబ్బాయి పెద్ద అబ్బాయి చదువుతున్నాడు, చిన్న అబ్బాయి వచ్చి ఢిల్లీలో సివిల్స్ కోచింగ్ తీసుకుంటున్నాడు. ఈరోజు మేము ఎంత ఇబ్బంది పడి, ఎంత అగసాట్లు పడి, ఎంత బాధపడుతున్నాము. ఇప్పుడు మాకు ఉండేది ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు కూడా తాకట్టు పెట్టి మేము పిల్లలకు చదివించుకుందామా, పంచాయతీ అభివృద్ధి చేస్తామా, ఏ విధంగా మేము బతకాలని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి అని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మేము ఎన్ని అగసాట్లు పడి ఎంత బాధపడి సర్పంచ్ అయినాము. అయ్యా నువ్వు నువ్వు రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయితే నేను ఒక పంచాయతీకి సర్పంచ్ నేను. ఆ విధంగా నీకు ఎంతమంది అడుగుతున్నారో నాకు కూడా అంతమంది నా ప్రజలు అడుగుతారు. నాకు నమ్మి ఓటు వేసిన దానికి నేనేం సమాధానం చెప్పాలి వాళ్ళకి? నేను నేను పని చేయకపోతే ఈరోజు ఏమంటారు నాకయ్యా, ఏమ్మా నీకు ఓట్లు వేసి మేము గెలిపించాం కదా ఆ రోజు, ఈరోజు మాకు ఏం చేసినావు నువ్వు మాకు అడుగు అడుగుతున్నారు. అలాంటి మేము ఆ చెడ్డ పేరు తెచ్చుకోకూడదని మేము ఏం బాధపడుతున్నాము, మేము కూలి చేస్తున్నాము, నాలు చేస్తున్నాము, ఏం పని చేస్తున్నాము. మా ఆయన మెకానిక్ అయినా ఆ పని చేసే డబ్బులు కూడా పంచాయతీ వాళ్ళు వస్తున్నాము, మేము కష్టపడే డబ్బులు పంచాయతీ వాళ్ళు వస్తున్నాము. ఏమి ఒకటి ఒక ఎకరా భూమి కూడా అమ్మినాము మొన్న మేము. ఏమి పంచాయతీ డబ్బులు కట్టలేము, వడ్డీలు తెచ్చుకున్నాము. ఇరవై లక్షలు మేము వడ్డీలు తెచ్చి మేము పని చేస్తున్నాము. యూత్ మా పరిస్థితి దారుణంగా ఉంది. మా పిల్లల డబ్బులు కట్టుకోలేము మేము. ఇప్పుడు మా పిల్లలు బయట దేశాలు ఉన్నారు, వాటికి సంవత్సరానికి ఇరవై లక్షలు పదిహేను లక్షలు డబ్బులు కట్టాలా మేము? ఏ విధంగా మేము బతకాలా, ఏ విధంగా చేయాలా? ఒక ఎస్టీ మహిళ నేను, ఎస్టీ సర్పంచ్ నేను. కాబట్టి అందరూ దయచేసి మీరందరూ దయచేసి ఇటు చంద్రబాబు నాయుడుకి ఓటేసి కందికుంటానికి ఓటేసి గెలిపించుకొని మన ప్రభుత్వం తెచ్చుకోలేని అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.
అరవై కోట్లు మన సర్పంచులకు రావాల్సిన నిధులు మొత్తం జగన్ రెడ్డి ఎక్కడ ఎక్కడ ఇచ్చి యూజ్ చేసినాడంటే కేవలం వాలంటీర్లకే యూజ్ చేసినాడు, అంతకు తప్ప ఎక్కడే కానీ ఈ డైవర్ట్ చేసిండేదే లేదు. వాళ్ళ సొంత కార్యకర్తలకి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎవరినైతే పెట్టినారో మామూలుగా ఇచ్చే కాదు కాబట్టి సొంతంగా వాలంటీర్లకే ఇచ్చిండేది, వేరే వాళ్ళకి ఎవరికి వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చినాడు. ఈ వాలంటీర్ అనే వ్యక్తి కేవలం ఒక్క రోజు రెండు రోజులు పింఛన్లు పంచే తప్ప ఏమన్నా పనిచేస్తానరా గ్రామాల్లో? ఈ ఈ వాలంటీర్ వ్యవస్థ ఎందుకు తెచ్చినాడో ఏం కథో అర్థమే కాకోకుండా అల్లకల్లోలం బట్టి పంచాయతీలను నాశనం చేసి ఇచ్చేస్తాడు. కనీసం గ్రామాల్లో చెత్త ఎత్తే వాళ్ళకి కానీ చెత్త ఎత్తే వాళ్ళకి నెలకి ఆరు వేల రూపాయలు ఈ లేని ఈ పనికి మాలిన చెత్త ముఖ్యమంత్రి ఎవరైనా ఉండారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి. చెత్త ఎత్తే వాళ్ళకి కానీ జీతాలు లేని చెత్త ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి.
కనీసము చెత్త ఎత్తే వాళ్ళకి లేకపోతే ఇంకా ఇటువంటి పరిపాలన చేసే ముఖ్యమంత్రి మనకి అవసరమా? బాగా ఆలోచించండి. ఇటువంటి ముఖ్యమంత్రి మరొక్కసారి మనం తెచ్చుకుంటే గ్రామాల్లో కనీసం స్ట్రీట్ లైట్లు కానీ, రోడ్లు కానీ, మోటార్లు కాలిపోతే మోటార్లు కానీ కాలిపోతే కనీసం కడ్డీ లేని పరిస్థితుల్లో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అత్యంత ఆధునికంగా చంద్రబాబు ప్రభుత్వంలో పయనిస్తున్న తరుణంలో ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చి ఎలా పరిపాలన చేస్తున్నాడంటే ఆధునికంగా జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ని అనాగరికంగా నాశనం చేసిన ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నాడు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఇదన్నీ మేము ఈ ఈ ఎనిమిది వేల ఆరు వందల కోట్లు రిలీజ్ కావడానికి కానీ ఎన్నో పోరాటాలు కలెక్టర్.